ఆంధ్రప్రదేశ్ పునర్విభజన చట్టంలోని షెడ్యూల్ తొమ్మిదిలోని మొత్తం ఆస్తుల విలువలో రెండు రాష్ట్రాల మధ్య అంగీకారం కుదిరిన సంస్థల వాటా కేవలం సున్నా పాయింట్ ఏడు శాతం మాత్రమేనని, మిగిలిన సంస్థలే కీలకమని, అన్నింటినీ కలిపి జనాభా నిష్పత్తిలో పంపిణీ చేయాలని ఆంధ్రప్రదేశ్ కోరుతోంది. దీనికి తెలంగాణ అంగీకరించడం లేదు. ఎక్కడున్న సంస్థలు వారివే అని, ఇలా కాకుండా చట్టానికి మార్పు చేయాల్సి ఉంటుందని పేర్కొంటోంది. మొదట అంగీకారం కుదిరిన సంస్థల పంపిణీపై తేల్చి మిగిలిన వాటిపైన మళ్లీ చర్చిస్తే సరిపోతుందని కేంద్ర హోం మంత్రిత్వ శాఖ సూచించినట్లు తెలిసింది. షెడ్యూల్ పదిలో నూట నలభై రెండు సంస్థలు ఉండగా ఇందులో ఎక్కువ భాగం శిక్షణకు సంబంధించినవి. వీటి విలువను ముప్పై ఎనిమిది వేల కోట్ల రూపాయలుగా అంచనా వేసినట్లు సమాచారం. ఏపీ ఉన్నత విద్యా మండలి ఆస్తుల పంపిణీ అంశం సుప్రీంకోర్టు తీర్పు తర్వాత కూడా అమలు కాలేదు. షీలా భిడే కమిటీ అన్ని సంస్థలకు ఒకే పద్ధతిని అనుసరించలేదని తెలంగాణ పేర్కొన్నట్లు సంబంధిత వర్గాలు తెలిపాయి. షెడ్యూల్ తొమ్మిది, షెడ్యూల్ పదిలలో పేర్కొన్నవి సుమారు ఒక వెయ్యి ఏడు వందల యాభై తొమ్మిది కోట్ల రూపాయలు విలువైన మరో పన్నెండు సంస్థలు ఉన్నట్లు ఆంధ్రప్రదేశ్ పేర్కొంది. ఇందులో Hyderabad agricultural cooperative federation, Hosfed, విద్య వైద్య విధాన పరిషత్, labour welfare board, aviation academy, director of insurance తదితరాలు ఉన్నాయి. మొత్తం మీద పదేళ్లైన పునర్విభజన చట్టంలోని షెడ్యూల్ తొమ్మిది, పదిలలో ఉన్న సంస్థల విభజన అంశం ఇప్పటి వరకు కొలిక్కి రాలేదు. శనివారం రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రుల భేటీ కానున్న నేపథ్యంలో వీటిపై ఎలాంటి పురోగతి ఉంటుందో వేచి చూడాలి. రైట్, ఈ విషయంపై మరింత సమాచారం అందించడానికి మా ప్రతినిధి శ్రీనివాస్ ఫోన్ లైన్లో ఉన్నారు. శ్రీనివాస్,
తెలుగు రాష్ట్రంలో సీఎం సమావేశం ఎజెండా, ప్రధాన ఎజెండా షెడ్యూల్ తొమ్మిది పదిలో ఉన్నటువంటి ఏదైతే షెడ్యూల్ చేయబడినటువంటి విభజన హామీలు, విభజన చట్టంలో ఉన్నటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి సమావేశం ప్రధాన ఎజెండాగా ఈరోజు కొనసాగింది. సాయంత్రం చంద్రబాబు నాయుడుతో పాటు మరి ముగ్గురు మంత్రులు, అదేవిధంగా స్వాతి షెడ్యూల్ చేయబడినటువంటి ఏదైతే ముఖ్యమంత్రుల సమావేశం ఏదైతే ఈ షెడ్యూల్ అయితే ఖరారైంది. అయితే దీనికి సంబంధించి ముఖ్యమంత్రుల సమావేశం ప్రధాన ఎజెండాగా, ప్రధాన రాష్ట్ర విభజన చట్టం ఏదైతే ఉందో అది ప్రధాన ఎజెండాగా కొనసాగేటువంటి పరిస్థితి ఉంది. షెడ్యూల్ తొమ్మిది అదేవిధంగా షెడ్యూల్ పదిలో షెడ్యూల్ చేయబడినటువంటి ఆస్తులు విభజన, దానికి సంబంధించినటువంటి విభజన చట్టం ద్వారా విభజనకు సంబంధించిన అంశాలు ఏవైతే ఉన్నాయో అది కీలక సమావేశంగా కీలక సమావేశంగా కీలక సమావేశం కానుంది. అయితే ఇందులో ఆ చంద్రబాబు నాయుడు, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుతో పాటు మరి ముగ్గురు మంత్రులు, అదేవిధంగా ఆ చీఫ్ సెక్రటరీ కూడా ఈ సమావేశంలో పాల్గొనడం నేపథ్యం కనిపిస్తుంది. అయితే విభజన హామీలు ఏవైతే ఉన్నాయో మొత్తం తొంభై ఒక్క విభజన విభజించాల్సినటువంటి అంశాలు ఉన్నాయి. ఇందులో ఎనభై తొమ్మిది వరకు కూడా పూర్తి స్థాయిలో ఇప్పుడు వరకు కొనసాగినటువంటి నేపథ్యంలో దీని మీద క్లారిటీ వచ్చినటువంటి పరిస్థితి అయితే ఉంది. అదే కార్పొరేషన్ విద్యుత్ బకాయిలకు సంబంధించినటువంటి అంశాలు కావచ్చు, అదేవిధంగా ఎయిడెడ్ ప్రాజెక్టులకు మధ్య ఉన్నటువంటి పదిహేను ఎయిడెడ్ ప్రాజెక్టుల మధ్య ఉన్నటువంటి అప్పుల పంపిణీ అంశం కావచ్చు, అదేవిధంగా ఉద్యోగుల మార్పిడి, లేబర్స్ పంపిణీ అంశం కావచ్చు, అంతేకాకుండా ఉమ్మడి సంస్థల ఖర్చు సొమ్మును తిరిగి చెల్లించడంలో ఉన్నటువంటి ఒప్పందం ఏదైతే ఉందో ఆ అంశం కావచ్చు, అదేవిధంగా హైదరాబాద్ ఉన్నటువంటి మూడు భవనాలు పంపకాలకు సంబంధించినటువంటి ఇప్పటికే నిలుపుదల అంశం ఏదైతే ఉందో దాన్ని మొత్తం మీద ఆ అంశంతో పాటు మొత్తం మీద తొంభై ఒక్క అంశాలు దీనిలో పొందుపరచడం జరిగింది. అయితే ఈ తొంభై ఒక్క సంస్థల్లో మొత్తం ఎనభై తొమ్మిది సంస్థలకు కేంద్ర సముదాయానికి సంబంధించినటువంటి ఈ మూడు సంస్థలకు సంబంధించినటువంటి కంపెనీకి సంబంధించి ఈ షీలా బేడి గతంలో ఇచ్చినటువంటి ఏదైతే సిఫార్సు, ఈ బేడి కమిటీ ఇచ్చినటువంటి సిఫార్సులు ఏవైతే ఉన్నాయో ఈ సిఫార్సులు అప్పట్లో జరిగినటువంటి సభ మంత్రుల సమావేశాలు ఏవైతే ముఖ్యమంత్రుల సమావేశాలు ఏవైతే అది ఆ సమావేశాలకు మాత్రమే.